స్వీకరించిన తరువాత మన భోజనం మనం చేయాలి. ఆ విధంగా ఈ రకమైన పదార్థములు అయితే ప్రసాదం అయితే ఇట్లాగూ మనం చేసేటువంటి నైవేద్యం అనే మాట ఉపయోగించారు ఆ ప్రశ్నలో. కాబట్టి రోజు మనం నైవేద్యం పెట్టాలి. మన ఇంట్లో మనం ఏది తిన్నా నివేదన చేసే తినాలి. కాబట్టి ఆ నివేదన చేసేది ఎవరు అంటే ఇంటి యజమాని. ఇంట్లో నైవేద్యం పెడతారు, లేకపోతే ఆయనకు కుదరకపోతే యజమానురాలు ఆవిడ పెడుతుంది, ఇల్లాలు పెడుతుంది. దానిని ఇంటి యజమాని తినాలి. ఆ పదార్థములు కలుపుకొని మిగతా పదా అవే అవే పదార్థములు దేవుడికి పెట్టినవే మనం తింటాం కనుక మళ్ళీ మనం ఇంత పప్పు ఇంత కూరతో మళ్ళీ అంత పప్పు అంత కూర కలుపుకుని మనం తినాలి. కనుక అది నైవేద్యానికి సంబంధించిన సమాచారం. ప్రసాద రూపంగా అయితే ముందు తీర్థప్రసాదములు తీసుకుని భోజనం చేయాలి.
మరి ఉత్తరం చూద్దాం.